My dear friend, ఈ వీడియో నిన్ను నీకు కొత్తగా పరిచయం చేస్తుంది. నీ ఆత్మశక్తిని రెండింతలు పెంచుతుంది. నేను చెప్పబోయే సలహా ఒక్కటి పాటిస్తే చాలు, సగం సమస్యలు దూరమవుతాయి. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఒక యువకుడు చాలా బాధలో ఉన్నాడు. జీవితం పట్ల నిరాశతో ప్రతిరోజు కుమిలిపోతూ ఉన్నాడు. తనకు ఎందుకు ఇలా జరుగుతోందని, తన జీవితం యొక్క పరమార్థం ఏంటో తెలుసుకోవాలని ఒక ఋషి వద్దకు వెళ్ళాడు. నేను సత్యాన్వేషినై మీ దగ్గరికి వచ్చాను. నాపై దయుంచి నా జీవిత పరమార్థం ఏమిటో నాకు వివరించండి. అనవసరమైన ఆలోచనలతో నా తలంతా భారంగా ఉంది. చాలా బాధలో ఉన్నాను. గుడ్డివాడిలా అంధకారంలో ఉన్నాను. నాకు జ్ఞానజ్యోతిని ప్రసాదించండి అంటూ మొరపెట్టుకున్నాడు. అప్పుడా ఋషి, బాధపడకు నాయనా, నీ పేరేంటి? మీ తండ్రి ఎవరు? నీ గోత్రమేమిటి అని అడిగాడు. అప్పుడా యువకుడు తన పేరు సత్యకాముడు అని చెప్పి తన తండ్రి ఎవరో తనకు తెలియదని, గోత్రమేమిటో కూడా తెలియదని చెప్పాడు. తన తల్లి దగ్గరికి వెళ్ళి తెలుసుకొని రమ్మని ఋషి ఆ యువకుణ్ణి పంపించాడు. అతను తన తల్లి దగ్గరకు వెళ్ళి తిరిగి ఋషి వద్దకు వచ్చి ఇలా చెప్పాడు. స్వామి, నాకు నా తండ్రెవరో తెలియదు, అతని గోత్రమేంటో తెలియదు. ఎందుకంటే నా తల్లి యవ్వనంలో ఉన్నప్పుడు అనేక మంది పురుషులతో రమించింది. నేను ఎవరికి పుట్టానో ఆమెకి కూడా తెలియదు. ఇదే విషయం మీతో చెప్పమని నా తల్లి చెప్పింది అన్నాడు. ఈ మాటలు విన్న ఆ ఋషి ఇతని సరళమైన నిష్కపటమైన నిజాన్ని విని ప్రసన్నుడయ్యాడు. ఆ యువకుణ్ణి తన హృదయానికి హత్తుకుని, నా ప్రియమైన వత్స, నువ్వు స్వచ్ఛమైన బ్రాహ్మణుడివి. సత్యం పట్ల ఇలాంటి శ్రద్ధ, నిష్ఠ ఉండటమే నిజమైన బ్రాహ్మణ లక్షణము. ఎవరైతే కృత్రిమ ముసుగును తొలగించుకొని తమ పట్ల తాము నిజాయితీగా, నిష్కపటంగా ఉంటారో వారిని సత్యం స్వయంగా వెతుక్కుంటూ వస్తుంది. నేటి సమాజంలో మనుషులందరూ తన అసలు స్వరూపమైన సత్యాన్ని మరచిపోయి కృత్రిమ ముఖాలతో అసత్య జీవితాన్ని గడుపుతున్నారు. ఒక లోభి దానగుణం కలవాడిగా, ఒక అహంకారి వినమ్రుడిగా, హింసా ప్రవృత్తి గలవాడు అహింసావాదిగా, ఇతరులను పీల్చి పిప్పి చేసేవాడు దానగుణం కలవాడిగా నటిస్తున్నారు. మనిషి ఎప్పుడైతే ఈ అసత్య పొరలను విడిచిపెట్టి తన అసలు స్వరూపంతో బ్రతకడం మొదలు పెడతాడో అప్పుడే అతనిలో సత్యం, నిజాయితీ తాలూకు శక్తి అతన్ని గమ్యం వైపుకు పయనింపజేస్తుంది. ఆత్మశక్తిని రెట్టింపు చేస్తుంది. జీవితం తాలూకు పరమార్థం బోధపడుతుంది.
ఎంతకాలమైతే మనిషి నటిస్తూ అబద్ధాలు పలుకుతూ జీవిస్తాడో అతని జీవితం దుర్భరంగా, దుఃఖపూరితంగా ఉంటుంది. నిజం నిన్ను నిర్భయంగా నిలబెడితే అబద్ధం నిన్ను తలదించుకునేలా చేస్తుంది. ఒక అబద్ధం మరో వంద అబద్ధాలను పలికిస్తుంది. తద్వారా ఆత్మశక్తి హీనమవుతుంది. అలా కాకుండా నువ్వు నీలా ఉండడం మొదలు పెడితే నీలో చైతన్యం వేగవంతమై ఆత్మశక్తి పెరుగుతూ ఉంటుంది. దీనికి ఎంతో సాహసం కావాలి. కానీ సత్యం అనే ఫలం పొందాలంటే ప్రతి ఒక్కరూ సాహసవంతులు కాక తప్పదు. బ్రతుకు చూపే దారిలో ఇదే తొలి అడుగు. ఈ మాటలు వింటూ ఆ యువకుడు కన్నీరు నిండిన కళ్లతో అలాగే చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు ఆ ఋషి, నీకో కథ చెబుతాను విను అంటూ మొదలుపెట్టాడు. ఒక చక్రవర్తికి చాలా పేరు ప్రతిష్టలు, కీర్తి ఉండేవి. ఆయన చాలా నిరాడంబరంగానూ వినయ విధేయతలతో సామాన్య జీవితం గడిపేవాడు. అతనికి దానగుణం కూడా చాలా ఎక్కువ. అతని కీర్తి దశ దిశలా వ్యాపించసాగింది. దానితో అతని అహంకారం విపరీతంగా పెరిగిపోయి పొగడ్తలకు లొంగిపోయి దైవ చింతనను పూర్తిగా మర్చిపోయాడు. ఆ చక్రవర్తి పేరు ప్రతిష్టలు వ్యాపించే కొద్దీ అతని ఆత్మ అంతే దూరంగా జరిగిపోతూ వచ్చింది. అతని కొమ్మలు నలుదిశలా వ్యాపించాయి, కానీ వేర్లు బలహీనపడిపోయాయి. ఆ చక్రవర్తికి ఆ కాలంలో ఒక స్నేహితుడు ఉండేవాడు. అతనికి సంపద సముద్రంలో కలిసే నదులలా వస్తుంది. కానీ అతను చక్రవర్తికి పూర్తిగా వ్యతిరేకం. ఎవరికీ చిల్లి గవ్వ కూడా దానం చేసేవాడు కాదు. అతనికి లోభి అనే అప్రతిష్ట ఉండేది. కాలం గడిచే కొద్దీ చక్రవర్తి అతని స్నేహితుడు ముసలివాళ్లయ్యారు. మరణం సమీపంలో ఉంది. కానీ చక్రవర్తి అహంకారానికి మరింత దగ్గరయ్యాడు. దాన ధర్మం వలన వచ్చిన పేరు ప్రతిష్టలు అతనిని పూర్తిగా వ్యామోహంలో, అహంకారంలో ముంచివేసి తనను తాను పూర్తిగా మర్చిపోయేలా చేయగా, అతని స్నేహితుడు మాత్రం ఆత్మ పీడనముతో బాధపడసాగాడు. అతని జీవితము అతనికి ఏ విధంగా సంతృప్తినివ్వనందున అతను ఆత్మ గురించి వెతుకులాటలో పడ్డాడు. కానీ ఆ వెతుకులాట కూడా అహంకారానికి ప్రతిరూపం. ఏదో వెతికి సాధించాలన్న తపనను విడిచిపెట్టడం కూడా చాలా కష్టం. ఈ కారణంగానే యోగి భోగి అవుతాడు, లోభి దానం చేసేవాడుగా మారతాడు, క్రూరుడు దయార్థ హృదయం కలవాడుగా మారతాడు. కానీ వారి అంతరాత్మలలో ఎటువంటి మార్పు ఉండదు. ఆ ధనవంతుడు ఆత్మని గురించిన సత్యమును తెలుసుకోవాలనే వెతుకులాటలో ఒక సద్గురువు వద్దకు చేరాడు. నేను శాంతి అనేది తెలియకుండా నిప్పులలో కాలుతున్నట్లు ఉడికిపోతున్నాను, నాకు ప్రశాంతత కావాలి అని అడిగాడు. అప్పుడు సద్గురువు, ఇంత ధనము, వైభవము, శక్తి సామర్థ్యాలు ఉండి కూడా ప్రశాంతత లేదా, ఎందుకని అని అడిగాడు. నిజం ప్రభు, నేను అనుభవంతో చెబుతున్నాను, ధనం వలన అశాంతి తప్ప శాంతి రాదు అన్నాడు. అయితే నువ్వు సంపాదించిన ధనమంతా అందరికీ పంచు. ముఖ్యంగా నువ్వు ఎవరెవరిని పీడించి సంపాదించావో వారికి ఇచ్చి పేదవాడిలా నా దగ్గరకు రా అని అన్నాడు. నిజంగానే తన వద్ద ఉన్నదంతా దానం చేసి సద్గురువు వద్దకు వచ్చాడు. అప్పుడు సద్గురువు అతనిని, ఇప్పుడు నీ దగ్గర ఏముంది అని అడిగాడు. అందుకు అతను, అయ్యా, నాకు మీరు తప్ప ఏమీ లేదు అన్నాడు. వెంటనే ఆ సద్గురువు ఆ ధనవంతుణ్ణి మెడపట్టి బయటికి గెంటి తలుపు వేశాడు. అది నిశిరాత్రి, పైగా అరణ్యము. దరిదాపుల్లో తలదాచుకోవడానికి ఏమీ లేదు, ఆ సద్గురు గుడిసె తప్ప. ఆ ధనవంతుడు, ఇదేంటి, ఇంతవరకు ధనం కూడబెట్టడం వ్యర్థమనుకుని దానిని దానం చేసి వస్తే అది కూడా వ్యర్థమన్నట్లు ఇలా చేశాడు, త్యాగం కూడా వ్యర్థమేనా అనుకుంటూ ఆ నిశిరాత్రి ఒక చెట్టు క్రిందకి చేరి రోదిస్తూ నిద్రించాడు. అతనికి ఏ ఆధారమూ లేదు, స్నేహితుడు లేడు, ఒక ఇల్లు లేదు, ధనం లేదు, త్యాగం చేసిన భావమూ లేదు, శక్తి లేదు, ఏదో సాధించి సంపాదించి పోగు చేసుకోవాలన్న తాపత్రయమూ లేదు. చివరికి సద్గురువు అండ కూడా లేదు. పరమాత్మ తప్ప ఎవ్వరూ లేరు. ఇంకా చెప్పాలంటే తనకి తాను మాత్రమే తోడుగా ఉన్నాడు. దిక్కులేని వారికి దేవుడే దిక్కని ఒక పవిత్రమైన భావంతో, బాధతో, ఆర్తితో పరమాత్ముని ఆరాధిస్తాడు. సరిగ్గా అలాంటి ఒక పవిత్రమైన ఆరాధనతోనే అతను నిద్రపోయాడు. ఉదయం నిద్రలేచే సమయానికి అతని మనస్సంతా వర్ణించశక్యం కాని ఆనందంతో నిండిపోయింది. మొట్టమొదటిసారిగా శాంతికి ప్రశాంతతకు మారుపేరుగా మారిపోయాడు. ఏం జరిగిందో అర్థం కాక సద్గురు పాదాలపై పడాలనే కోరికతో బయలుదేరగా సద్గురువే అతని దగ్గరకు వచ్చి హత్తుకొని ఇలా అన్నాడు: ధనాన్ని విడిచిపెట్టడం చాలా తేలిక, కానీ త్యాగం చేశాను అనే భావాన్ని విడిచిపెట్టడం చాలా కష్టం. ఎవరైతే త్యాగం చేశామనే భావనను వదలగలరో వాళ్లే ధనాన్ని విడిచిపెట్టగలరు. ధనాన్నో సంసారాన్నో పేరు ప్రతిష్టలనో త్యజించామనే భావాన్ని పట్టుకొని ఉండడం, నేను అనే అహం, నేను చేస్తున్నాను అనే భావం కూడా ఆత్మ సాక్షాత్కారానికి అవరోధంగా నిలుస్తుంది. ఎప్పుడైతే మానవుడు బాహ్య ప్రపంచంలోని వాటిపై ఆధారపడి ఉంటాడో అతనిలో అహంకారము అనేది వదిలిపోదు. ఎందులోనూ రక్షణ కోరుకోకూడదు. అది సంపదలో కానీ, మతములో కానీ, సన్యాసములో కానీ. ఇప్పుడు ఆ వ్యక్తి ధనవంతుడు కాదు, పేదవాడు కాదు. ఈ సత్యాన్ని తెలుసుకున్న ఆ వ్యక్తి ఇలా అన్నాడు: ఏదో పొందాలన్న తపనతోనే అంతా పోగొట్టుకున్నాను. ఏది పొందాలనుకున్నానో అది ముందే నా దగ్గర ఉందని తెలుసుకున్నాను. నా దగ్గర ఉన్నదానిని నేను గుర్తించలేని స్థితిలో వెతుకులాట అనే తపనలో పడ్డాను. ఇప్పుడు నాకు ఏదీ వద్దు, శాంతి వద్దు, పరమాత్మ వద్దు, దేనిని వెతకాలనే కోరిక లేదు. ఏది ఉంటే అదే శాంతి, అదే పరమాత్మ, అదే మోక్షం అన్నాడు. ఈ కథ ద్వారా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, లేని దాని గురించి తపన పడి తన వద్ద ఉన్న వాటిని గుర్తించలేకపోవడం అశాంతికి దారితీస్తుంది.
ధనాన్ని అతిగా కూడబెట్టాలన్న ఆశ నిరాశనే కలిగిస్తుంది. అవసరానికి మించిన ధనం ప్రమాదకరం, నిరుపయోగం. కొంత సమయాన్ని మీ గురించి మీరు కేటాయించుకోవాలి. ధ్యానం ఆచరించాలి. ఏం జరిగినా, ఏం పొందినా, ఏది పోగొట్టుకున్నా చలించని మనస్సును కలిగి ఉన్నప్పుడే ప్రశాంతంగా జీవితాన్ని గడపగలం, ఆస్వాదించగలం. సర్వే జనా సుఖినో భవంతు.